Hello viewers, tip number 1. ముందుగా ఒక లిక్విడ్ డబ్బాని తీసుకున్నానండి. మీరు ఏదైనా తీసుకోవచ్చు. తర్వాత ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, కింది భాగంలో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇంకొక సైడ్కి వచ్చేసరికి పై భాగంలో ఇలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. కట్ చేసేసుకోండి. మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలాగే కట్ చేసుకోండి. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. తర్వాత ఒక స్కెచ్ తీసుకొని ఇలా డ్రా చేసుకుంటున్నాను, చిన్న ఫిష్ లాగా. తర్వాత ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలా కట్ చేసేసుకొని కింది భాగంలో హోల్స్ చేసేసుకోవాలి. తర్వాత గుగ్లీ ఐస్ పెట్టుకున్నట్లయితే మనకి సోప్ బాక్స్ అనేది రెడీ అయిపోయింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మనం ఎక్కడైనా ఎలాగైనా వాడుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 2, ఒక ఖాళీ బాటిల్ని తీసుకున్నానండి. మీరు ఏ బాటిల్ అయినా తీసుకోవచ్చు, గ్లాస్ అయినా ప్లాస్టిక్ అయినా ఏవైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను వైట్ కలర్ వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం వైట్ మీద ఏ కలర్ అయినా మనకి బాగా కనిపిస్తుంది కదా. ఇలా స్టిక్కర్ ప్యాకెట్ని ఒకటి తీసుకొని అందులో ఉన్న స్టిక్కర్స్ని ఇలా అంటించుకుంటున్నాను అనమాట. చాలా సింపుల్గా ఈజీగా డెకరేట్ చేసుకోవచ్చు. మనం ఏం కష్టపడకుండా ఎక్కువగా ఖర్చు పెట్టకుండా చాలా బ్యూటిఫుల్గా రెడీ చేసుకోవచ్చు. ఇలాగే వాడుకోవచ్చు, లేదంటే ఎక్స్ట్రాగా ఏదైనా డెకరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను గ్రీన్ కలర్తో ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను అనమాట. మీరు ఎలాగైనా డ్రా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా బ్యూటిఫుల్గా చేసుకోవచ్చు. మధ్య మధ్యలో మిర్రర్స్ అంటించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మనకి ఫ్లవర్ వేజ్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా ఉందో. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. టిప్ నెంబర్ 3, safety పిన్స్కి ఇలా మ్యాచింగ్ కలర్ ఏదైనా నెయిల్ పెయింట్ని అప్లై చేసుకోవాలండి. మనం శారీస్ కట్టుకున్నప్పుడు కొంగు కానీ కుర్చీలకు కానీ మ్యాచింగ్గా ఇలా వేసేసుకోవచ్చు, కనిపించకుండా ఉంటుంది, అందులో కలిసిపోయినట్టుగా ఉంటుంది కదా. నార్మల్ పిన్ ఇలా ఉంటుంది, మనం కలర్ వేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. అలా పెయింట్ వేసుకోవడం వల్ల ఇంకొక ఉపయోగం కూడా ఉందండి. చీర కుర్చీలు కానీ కొంగు కానీ పిన్ లోపలికి వెళ్ళిపోయి చిరగకుండా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ 4, ఒక సెల్ ఫోన్ కవర్ని తీసుకున్నానండి. మన ఇంట్లో చాలా ఉంటాయి కదా పాతవి పాడైపోయినవి. అందులోకి ఇలాంటి స్క్రబ్బర్ని తీసుకొని ఇలా సూది దారంతో పెట్టేసి కుట్టేసుకుంటున్నాను నేను. మీరు గ్లూతో అంటించుకున్నా కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ఈ టిప్ అనేది. చూసారు కదా, ఇక్కడ నేను దారంతో ఇలా పెట్టేసుకుంటున్నాను. మీకు ఎన్ని వరుసలు కావాలనుకుంటే అన్ని వరుసలు దారంతో కట్టేసుకోవచ్చు. చూసారు కదా, మనకి బ్రష్ అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా చేతులకి సబ్బు అంటకుండా చేసేసుకోవచ్చు. మనం కాలర్స్ పిండాలనుకున్నప్పుడు బ్రష్ కొడితే చినిగిపోతుంది, అలాగే చేత్తో పిండితే అసలు మురికిపోదు కదా. ఇలాంటి స్క్రబ్బర్ అయితే చాలా ఈజీగా డ్రెస్ అనేది ఖరాబ్ కాకుండా మురికి అయితే పోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. వెనకాల వైపున ఈ హోల్లోంచి లిక్విడ్ వేసుకున్నట్లయితే లిక్విడ్ కిందకి వచ్చేసి చేతులకి ఎలాంటి ర్యాషెస్ కానీ మండడం కానీ ఉండదు. దీన్ని సబ్బు హోల్డర్ లాగా కూడా యూజ్ చేయొచ్చండి. సబ్బుని ఇందులో పెట్టుకుంటే కెమెరా కోసం ఉన్న హోల్లోంచి నీళ్ళు అనేవి బయటికి వెళ్ళిపోతాయి. ఇలా మనం యూస్ చేసుకోవచ్చు. ఈ టిప్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.